హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మా అమ్మ పెంచుకున్న మొక్కలు అయితే మీకు చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ మా హౌస్ అయితే అదే అమ్మ వాళ్ళ హౌస్ అయితే ఇలా ఉంటుందండి. బయట నుండి అమ్మకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా చూస్తున్నారు కదండి, కనకాంబరం మొక్కలు చాలా అందంగా ఉన్నాయి కదండి. కనకాంబరం మొక్కలు మీలో ఎవరికి ఏ పువ్వులు ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పువ్వులు ఇష్టం ఉంటుంది కదండి, అందుకే అడుగుతున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఇచ్చే చూసి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీలో ఎంతమందికి పూల చెట్లు పెంచడం ఇష్టమో తప్పకుండా కామెంట్గా అయితే చేయండి. ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా ఉందండి. ఇగో ఇది ఇలాగా వ్యూ. అలాగే ఇటు మొక్కలు కూడా రాత్ర తీసానండి వీడియో, చుక్కమల్లె పూలు అది కూడా పోస్ట్ చేశాను కదండి. ఇదిగోండి ఇక్కడ పనస చెట్టు కూడా ఉందండి, చూసారా? స్వీట్గా అయితే ఉంటాయండి పనసకాయలు, చాలా టేస్ట్ ఉంటాయి అసలు. ఒక్కసారి తింటే వదిలిపెట్టరండి, ఇంకా తింటానే ఉంటారండి, అంత టేస్ట్ ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే చాలా తక్కువ కాసాయండి, పోయిన సంవత్సరం అయితే చాలా బాగా కాసాయండి. మా ఓనర్ ఆంటీ వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తిన్నారండి, అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. వీడియో నేను మార్నింగ్ తీసానండి, ఎందుకంటే కాసేపు అయితే ఎండ వచ్చేస్తుందని.
ఇదిగోండి గోరింటాకు చెట్టు అయితే మొన్న తెచ్చారు కదా తమ్ముడు, పెద్దబాబు. ఇదిగో ఇక్కడ కూడా ఒక కనకాంబరం చెట్టు అయితే ఉందండి. నా ఎంత ఎత్తు ఉందండి ఇది అయితే కనకాంబరం చెట్టు. ఇదిగోండి ఇక్కడ చూసారా పచ్చిమిరపకాయ చెట్టు కూడా ఉందండి చిన్నగా. మీరు కనకాంబరాలు అయితే మీకు తెలుసా అండి? ఇవి చాలా బాగుంటాయి, సున్నితంగా ఉంటాయండి ఇవి అయితే. ఇదిగోండి ఇక్కడ కూడా కనకాంబరం చెట్లు. మా అమ్మకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా మొక్కలు అయితే ఉన్నాయి. నేరేడు చెట్టు, వేప చెట్టు, ఇక్కడ కూడా కనకాంబరాలు. ఇది మొక్క మీకు పేరు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇది పచ్చడి చేసుకుంటారు కదండి. ఇది మల్లి చెట్టు, ములం చెట్టు.
మొల్ల చెట్టు, మొల్లలు తెలుసా అండి మీకు? ఇది జామ చెట్టు. ఇది కరివేపాకు చెట్టు. మాకైతే ఇంటి ఎదురుకుండా కాలువే ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి కట్టేశారండి. పప్పాయి చెట్టు. అసలు మేమేమి మందులైతే ఏం పెట్టమండి. అన్నీ కూడా మంచిగా కాలువ పక్కన స్వచ్ఛంగా అయితే పెరుగుతాయండి మాకు ఇక్కడ అమ్మ వాళ్ళకి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాలువ కట్టేశాడండి. ఇవి చూసారా, మందార పువ్వులు కూడా చాలా బాగా కాస్తాయండి. ఇక్కడ కూడా మా అమ్మ వేసిన చెట్టేనండి ఇదైతే. ఇలా గట్టు ఉంది కదండి, ఈ గట్టు ఆంజనేయ స్వామి గుడి, వినాయకుడి గుడి. అలాగే అవతలకి వెళ్తే అన్నీ లంకలండి. ఇగో చూసారా, అన్నీ కొబ్బరి చెట్లేనండి. కోనసీమ కాబట్టి అన్నీ అవతలకి వెళ్తే ఇంకా లంకలే. కాలువ అయితే కట్టేశాడండి. రోడ్డు ఇట్లా ఇట్లా అయితే ఉంటుందండి మా సైడు. ఇదిగోండి మల్లి చెట్టు. ఈ ఫ్లవర్ చూసారా అండి, ఎంత బాగుందో కదండి, అసలు సూపర్ ఉంది. ఇది కూడా అమ్మ వాళ్ళ దగ్గర ఉందండి చెట్టు. ఈ మల్లి చెట్టుకైతే మొన్నటిదాకా చాలా పువ్వులు అయితే పూసాయంటండి, ఇప్పుడు తగ్గాయి. అదిగోండి కరివేపాకు చెట్టు అమ్మ వాళ్ళది. జామ చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది. ఇంకా చాలా ఇక్కడైతే చాలా అరటి చెట్లు అయితే ఉండేవండి అప్పట్లో, ఇప్పుడు లేవు. ఇదిగోండి ఇక్కడ కూడా కలబంద చెట్టు. మా అమ్మగారు అయితే జాడీలో కూడా మొక్కలు వేసారండి ఇంతకు ముందు కలబంద. ఇక్కడ కూడా కనకాంబరాలు. ఇదిగోండి ఇక్కడ కూడా కనకాంబరం చెట్టు ఒకటి ఉంది, ప్లస్ కలబంద. ఇక్కడ కూడా బొప్పాయి చెట్టు అయితే ఒకటి ఉందండి.
ఇక్కడ పచ్చిమిరకాయ చెట్టు అయితే ఉంది, నేను గమనించలేదు, మా అమ్మగారు అయితే చూపించారండి. చూసారా పచ్చిమిరకాయలు కూడా. ఇంకా ఒక టైంలో అయితే ఇక్కడ మా అమ్మగారు చాలా పచ్చిమిరకాయలు అయితే బోల్డ్ అని కాయిపించారండి ఒకసారి అయితే. అసలు చాలా పచ్చిమిరకాయలు దారి వెళ్ళే వాళ్ళకి అందరికీ దాని మీద అయితే పచ్చిమిరపకాయలు భలే కాయిస్తున్నావు శ్రీదేవి అనేసి అనేవారండి. మా అమ్మ పేరు అయితే శ్రీదేవి అండి, నా పేరు సాయిదేవి. ఇగో చూసారా ఎంత బాగా పెంచుకుంటుందండి మా అమ్మ బాగా కనకాంబరాలు అయ్యిని. పూల చెట్లు అంటే బాగా ఇష్టం. ఇంకా పక్కన కూడా ఒక బొప్పాయి చెట్టు ఉంది, అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ జామ చెట్టు అయితే నా చిన్నప్పటి నుంచి అయితే ఉంటుందండి. ఇక్కడ రేగు చెట్టు వేయడం వల్ల కొన్ని కొమ్మలు అయితే కొట్టేశారండి. కాకపోతే చాలా జామకాయలు అయితే కాసేయండి అప్పట్లో. ఇక్కడ రేగు షెడ్ వేయడం వల్ల కొద్దిగా కొట్టేయడం వల్ల అలాగా ఇదిగా ఇలా కూడా ఒక రోడ్డు అయితే ఉందండి. ఒక నిమిషం. ఇదిగోండి రీసెంట్గా గవర్నమెంట్ వాళ్ళు అయితే ఇక్కడ మాకు కుళాయి అయితే ప్రొవైడ్ చేశారండి. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు లేదండి ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కనకాంబరం చెట్టు అయితే ఉంది. ఇదిగోండి ఎంత బాగుందో కదా. కాకపోతే ఇక్కడ రాళ్ళు రప్పలే ఉన్నాయి ఎక్కువగా. బాగు చేస్తారంట అండి తర్వాత. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక బొప్పాయి చెట్టు, బొబ్బాస్కాయలు సరిగ్గా కనిపించట్లేదు. ఇదిగోండి పాతకాలం రోళ్ళు ఇక్కడ అయితే పెట్టేశారు, వాడట్లేదు ఇప్పుడు. చిన్నప్పుడు అయితే మేము వాడేవాళ్ళమండి అవి అయితే. ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు వచ్చాక అవి వాడడమే మానేసాం, పక్కన పెట్టేసాం అట్లా. ఇట్లా అంతా పచ్చదనంతో నిండిపోయి ఉంటుందండి. ఇంటి ఎదురుకుండా ఇక్కడ ఉన్న జామ చెట్టుకి చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయండి, సరిగ్గా కనిపించట్లా. ఇదిగోండి పిందులు ఉన్నాయి ఇప్పుడు. ఈ పిందులు కూడా కొయ్యమంటున్నాడండి మా చిన్నబాబు, ఇంకేం చెప్పాలి చెప్పండి, అలా ఉంటుంది వాళ్ళతోటి. ఇదిగోండి చాలా పిందులు అయితే ఉన్నాయండి. అన్నీ స్వచ్ఛంగా కాసేనండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ కానీ ఏమి కూడా వేసేది లేదండి. అన్నీ కాలువ పక్కన కదా, మాకు చాలా బాగా అయితే కాస్తాయండి ఇక్కడ అయితే. ఇదే ప్లేస్లో మాకు కొబ్బరి చెట్టు ఉండేదండి. అయితే కాలువ ప్రకారంగా అయితే కొట్టేశారు. అసలు చాలా కాయలు అనేది కాసేదండి అక్కడ చెట్టు. మాకైతే చాలా బాధేసింది ఆ టైంలో. ఈ సైడ్ ఉన్న చెట్లన్నీ కూడా కొట్టేశారండి. అలాగే ఇక్కడ కూడా ఒక కొబ్బరి చెట్టు ఉండేది. అలాగా మూలలో కూడా ఒక కొబ్బరి చెట్టు ఉండేదండి. 3 చెట్లు ఉండేవి మాకు కొబ్బరి చెట్లు. అయితే వాళ్ళు కాలువ కడ్డు వస్తున్నాయని అయితే కొట్టేశారండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లొకేషన్స్ అయితే ఇలా ఉన్నాయండి. మీలో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ ఇది వరకు ఇది కరోనా టైంలో కట్టారండి ఈ కాలువ అయితే. ఈ కాలువే ఉండేదండి అప్పట్లో. మాకు అంతా కూడా మొక్కలే ఉండేయండి. ఇదంతా కూడా మొక్కలే ఉండి చిన్నప్పుడు మేమైతే అసలు సండే వస్తే చాలండి, అస్సలు అన్నం తినడానికి కానీ స్నానం కానీ ఇంకా ఫుడ్ తినడానికి కానీ ఉండేది కాదండి. నేను అయితే ఇంకా ఆ మొక్కల్లోనే ఆడుకుంటూ ఉండేదాన్ని. నాకు చాలా ఇష్టం అండి మొక్కలను పెంచడం అయితే. సండే వస్తే చాలు ఇంకేం లేదండి, ఆ మొక్కల్లోనే పని నాకు. అంత ఇష్టం మొక్కలంటే. చూసారు కదండి ఎంత బాగుందో. ఇంకా పచ్చదనం, ప్రకృతి, కొబ్బరి చెట్లేనండి. కోనసీమ కదండి, అన్నీ కొబ్బరి చెట్లే ఉంటాయి ఇక్కడ. లంకలండి, అటు వెళ్తే ఇంక అన్నీ లంకలు. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి. కనకాంబరం పువ్వులు చాలా ఇష్టం కదండి. మీలో ఎంతమందికి కనకాంబరం మొక్కలు అంటే ఇష్టమో, మొక్కలు కాదు పువ్వులు పెట్టుకుంటారు కదండి, ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. మాకైతే మా చిన్నప్పుడు మా అమ్మాయి కట్టేదండి. నాకు ఇప్పటికీ కూడా మాల అయితే రాదండి. ఇక్కడ ఒక టమాటా చెట్టు కూడా ఉంది, మాల అయితే రాదండి. మా అమ్మగారే మా చెల్లికి, నాకు, మా అమ్మగారికి ముగ్గురికి కట్టి పెట్టేసేవారండి. మాకు మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు పువ్వుల చెట్లు అయితే బాగానే పెంచేవారండి. అసలు దండలు దండలు ఏడాలి కట్టేసి పెట్టేవారండి మాకైతే చిన్నప్పటి నుంచి కూడా. అట్లా పాత అట్లా సరే.